ప్రియమైన వారులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు. మరి ఈ దినము దేవుని వాక్య ధ్యానం కొరకే మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తుంటున్నాను. మరి ఈ దినం మనం చదువుకునే వాక్య భాగము సామెతల గ్రంథము పదహారో అధ్యాయం. సామెతల గ్రంథము పదహారో అధ్యాయము ఇరవై నాలుగో వచనం చదువుతానండి. ఇంపైన మాటలు తేనె పట్టు వంటివి, అవి ప్రాణమునకు మధురమైనవి, ఎముకలకు ఆరోగ్యకరమైనవి. ఇక్కడ కీర్తనకర్త మరి మన యొక్క మాటల గురించి రాస్తుంటున్నాడు. మాటలు చాలా ప్రాముఖ్యమైనటువంటివి. ఎందుకంటే మరి ఇంపైన మాటలు అంటే మంచి మాటలు, లేకపోతే మరి ఆరోగ్యకరమైన మాటలు అని కూడా అంటారు కొన్నిసార్లు. అటువంటి మాటలు ఎట్లాగుంటాయంటే ప్రాణమునకు మధురమైనవి, వినేవారికి అది ఎంతో మరి సాటిస్ఫైడ్గా ఉంటుంది అనమాట, తృప్తికరంగా ఉండేట్టుగా ఉంటుంది. అట్లనే మన ఎముకలకు ఆరోగ్యం అంటున్నాడు. ఈ విషయమే మనం ధ్యానించినట్లయితే దేవుని వాక్య భాగంలో మనము మన మాటల గురించినటువంటి కార్యాన్ని గురించి పలు రకాలుగా ఇక్కడ మరి చెప్పవచ్చు. చూడు, మత్తయి సువార్త ఐదో అధ్యాయము, మత్తయి సువార్త ఐదో అధ్యాయము యేసు ప్రభు అంటాడు. మత్తయి సువార్త ఐదో అధ్యాయం ముప్పై ఏడో వచనంలో యేసు ప్రభు ఏం చెప్తున్నాడంటే, మీ మాటలు అవునంటే అవును, కాదంటే కాదని ఉండవలెను, వీటికి మించున్నది దుష్టుల నుండి పుట్టినది, అంటే కీడు నుండి పుట్టినది. కాబట్టి మన మాటలు ఎట్లా ఉండాలంట, మరి అది సంక్షిప్తంగా ఉండాలి. ఏదైనా ఒక విషయం ఏమండి, ఈ విషయం కార్యం గురించి ఇది ఎట్లాగా అంటే నీకు తెలిస్తే అది అవును అంటే అవునని చెప్పాలా, లేదు అది అట్లా కాదు అంటే కాదని చెప్పాలి. కొంతమంది ఏది తేల్చరు, అది అవును అవునన్నట్లే లేదు లేదన్నట్లే ఉంటారు, దాని ద్వారా ప్రయోజనం లేదు. కాబట్టి ఇక్కడ మనకు ప్రభు చెప్పే కార్యం ఏంటంటే మన యొక్క మాటలు యథార్థమైనవిగా ఉండాలా అని అట్లా. అందుకొరకే మరి అపోస్తలుడైన పౌలు కూడా ఏమంటాడంటే, అపోస్తలుడైన పౌలు రాస్తూ ఏమంటాడు చూడండి, ప్రతి మనుష్యునికి ఎలాగ ప్రత్యుత్తరం ఇవ్వవలెనో అది మీరు తెలుసుకున్నటకై మీ సంభాషణ ఉప్పు వేసినట్టు ఎప్పుడును రుచికరమైనదిగా కృపాసహితమైనదిగా ఉండనీయుడి. ఇక్కడ అపోస్తలుడైన పౌలు రాస్తూ ఏమంటున్నాడు, మన యొక్క సంభాషణ, మన మాటలు ఇతరులతో మాట్లాడేటప్పుడు కదా, ముఖ్యంగా మన యొక్క మరి సంఘములో ఉన్నవారు కాకుండా సంఘం నుండి వెలుపట ఉన్నవారి ఎడలా కూడా మనకు జ్ఞానంగా ఉండాలి. కాబట్టి మన సంఘములో మన చర్చికి వచ్చేవాళ్ళు, మన క్రైస్తవులు మన మధ్యలో కాకుండా యేసు ప్రభువును నమ్మని వారి పక్షం కూడా మనం మాట్లాడేటప్పుడు ఎట్లా ఉండాలంటే మరి చాలా జ్ఞానయుక్తంగా ఉండాలంటే. ఏంటి ఆ జ్ఞానం అంటే, ప్రతి మనుషునికి ఎలాగో ప్రత్యుత్తరం ఇవ్వాలనో మీరు తెలుసుకుంటకై మీ సంభాషణ ఉప్పు వేసినట్లు. ఉప్పు అంటే ఏమంటే అర్థం, రుచికరంగా ఉండడం అన్నమాట. కాబట్టి ఉప్పు అనేటువంటిది మనము మరి అన్ని ఆహార పదార్థాల్లో ఉపయోగిస్తాం, ఎందుకంటే రుచి. కాబట్టి ఆహార పదార్థం ఎంత మంచిగా ఎంత విధమైన విధంగా చేసినప్పటికీ కూడాను అక్కడ ఉప్పు లేనట్లయితే దాని రుచి ఉండదు. అదేవిధంగా మన యొక్క సంభాషణ ఎట్లాగా ఉండాలా, ఇతరులకు అది రుచికరంగా ఉండాలి, ఆరోగ్యకరంగా ఉండాలి, ఇతరులకు మరి ఎంకరేజ్ చేసేదిగా ఉండాలి, <clears throat> ఇతరులను ప్రోత్సాహపరిచేదిగా ఉండాలా అనేటువంటి కార్యం కదా. కృపాసహితమైనదిగా అంటున్నాడు. అంటే మరి అది మృదువైనదిగా అని అర్థం, కృపాసహితమైనదిగా ఉండనీయుడి అంటాడు. అట్లాగే మనం చూసినట్లయితే మరి ఈ యొక్క మాటలు ఎట్లాగుంటున్నవి అనేటువంటి కార్యాన్ని గురించి యోబు ఒక మాట రాస్తాడు. యోబు గ్రంథము యోబు గ్రంథములో మనం గమనించినట్లయితే ఏమంటున్నాడు, ఆరవ అధ్యాయములో ఇరవై ఐదో వచనం, ఆరో అధ్యాయము ఇరవై ఐదో వచనములో యథార్థమైన మాటలు ఎంతో బలమైనవి. కాబట్టి మాటలు బలమైనవి, ఫోర్సిబుల్, యథార్థంగా మాట్లాడేటువంటి మాట. మరి యథార్థత అంటే మనకు తెలుసు కదా, అంటే అంతరంగంలో ఏ విధమైన మరి కల్మషం లేకుండా మరి ఉన్నది ఉన్నట్లు మాట్లాడట కదా. మరి ఇటువంటి మాటలు ఎంతో బలమైనవిగా ఉంటుంది. అంటే అవి ఎఫెక్టివ్గా పనిచేస్తాయి ఇతరుల మీద. యథార్థంగా మాట్లాడినప్పుడు అవి బలంగా పనిచేస్తుంది అంటాడు అన్నమాట. ఎందుకంటే మరి నిరాశ గలవాని మాటలు గాలి వంటివి అంటాడు. కాబట్టి బుద్ధిమంతుడైన వాడు లేక యథార్థముగా మాట్లాడేటువంటి మాటలు ఎట్లాంటివి అంటే బలమైనవి ఉంటుంది. నిరాశతో మాట్లాడే వాళ్ళు ఉంటారు, అటువంటి వారికి వారి మాటలు అంటే గాలి మాటలు. గాలి మాటలు అంటే తెలుసు కదా, వీడు ఏదిరా గాలి మాటలు మాట్లాడుతున్నాడు అంటే అవి ప్రయోజనకరము కాని మాటలు, అవి యథార్థత లేని మాటలు. కాబట్టి మరి నిజమైనటువంటి లేక యథార్థమైనటువంటి యొక్క మాటలు ఎట్లాంటి ఉంటున్నాడంటే మరి బలమైనటువంటివి, బలమైన మాట కదా. అట్లనే మరి ఇరవై ఐదో అధ్యాయం అదే సామెతల గ్రంథములో, సామెతల గ్రంథము ఇరవై ఐదో అధ్యాయములో ఇక్కడ ఏం చెప్తున్నాడు సాలమోను అంటే ఇరవై ఐదో అధ్యాయము మరి పదకొండవ వచనములో, సమయోచితముగా పలుకబడిన మాట చిత్రమైన వెండి పల్లెములో నుంచబడిన బంగారు పండ్ల వంటిది. ఎంత రమ్యముగా అక్కడ వర్ణిస్తున్నాడు చూడండి. ఎంత శ్రేష్టమైనటువంటి సమయోచితమైన మాట అంటే టైమ్లీ కదా, టైమ్లీ మరి హెల్ప్ ఎవరికైనా కూడా సమయోచితముగా ఒక విషయం గురించి మనం కూలంకషముగా మాట్లాడేటప్పుడు ఆ మాటల సందర్భంలో మనము సరైనటువంటి మాట సరైన సమయంలో సరైన ఆలోచన చెప్పగలిగింది ఎట్లాంటిదంటే అది వెండి పళ్ళెంలో ఉంచబడిన బంగారు పండ్ల వంటిదంటే బహుశ్రేష్టమైనది. వెండి బంగారు శ్రేష్టమైనటువంటి కదా, అది వాల్యుబుల్.
అందుకొరకే అటువంటి యొక్క మాటలు ఏం సలహా ఇచ్చినాడు, మంచి సలహా ఇచ్చినాడు అట్లా కొంతమంది కదా. అట్లనే బంగారు కంఠభూషణం ఎట్టిదో, అపరంజి ఆభరణం ఎట్టిదో, వినువాని చెవికి జ్ఞానము గల ఉపదేశకుడు అట్టివాడు. కాబట్టి జ్ఞానము గల ఉపదేశము అంటే జ్ఞానమును బుద్ధిని మనకు అభివృద్ధి చేయనటువంటి యొక్క ఆలోచన మనకు అభివృద్ధి చేయనటువంటి యొక్క మన జ్ఞానం పరిపక్వం చేసేటువంటి యొక్క మాటలు. కాబట్టి కాబట్టి ఇక్కడ ఏమంటున్నాడంటే రెండవదిగా మరి చూసినట్టయితే ఇవి పొగడబడేట్టుగా ఉంటాయి. సముచితమైన మాటలు ఇతరుల ద్వారా పొగడబడి అప్రిషియేటెడ్ కదా. అందుకొరకే అవి మరి బంగారుతో సమానము అనేటువంటి కార్యం చూసా. అట్లే అట్లనే మరి ప్రసంగి రాస్తాడు ఇదే విషయంలో. ప్రసంగి రాస్తూ ఏమంటాడంటే తొమ్మిదో అధ్యాయం ప్రసంగి గ్రంథంలో ఏం రాస్తుంటున్నాడు? ప్రసంగి తొమ్మిది రైట్ పద్దెనిమిది రైట్ పదిహేడు పద్దెనిమిది వచ్చిన, బలహీనుల్లో ఏలువాని కేకల కంటే మెల్లగా వినబడిన జ్ఞానుల మాటలు శ్రేష్టము అని చెప్తూ, యుద్ధాయుధముల కంటే జ్ఞానము శ్రేష్టమని చెప్తూ, ఒక పాపాత్ముడు అనేక మంచి పనులను చెరుపును. కాబట్టి యుద్ధాయుధముల కంటే జ్ఞానము శ్రేష్టము, అట్లాగే జ్ఞానుల మాటలు శ్రేష్టము. జ్ఞానుల మాటలు శ్రేష్టం అంటాడు. యుద్ధాయుధముల కంటే ఫిజికల్ వెపన్స్ కదా మనం బా బహిరంగంగా ఉపయోగించేట యుద్ధాయుధములు, యుద్ధంలో ఆయుధములు ఒక అది ట్యాంకర్ కానీ, అది లేకపోతే అది చూసినట్లయితే రాకెట్స్ కానీ, ఇప్పుడు మోడర్న్గా చెప్పాలంటే, పాతకాలంలో చెప్పాలంటే కత్తులు, మరి గుదివలు, ఈటెలు అట్లాంటివి. వీటన్నిటికంటే మాటలు ఎట్లా ఉంటాయంటే శ్రేష్టమైనటువంటి జ్ఞానుల యొక్క మాటలు. అందుకొరకే ఈ మాటలు ఎంత శ్రేష్టమైనవి అంటే అది జ్ఞానము కలిగించేటివిగా ఉంటుంది. అవి మనకు జ్ఞానాన్ని ఇచ్చేటువంటి మాటలు. అందుకొరకే మరి అనేక యోచన ఆలోచనకర్తలు ఉంటారు, దేశమునకు క్షేమం అంటాడు ఒక సందర్భంలో. కాబట్టి ఆలోచన చెప్పేవారు, మంచి జ్ఞానం బోధించేవారు, అటువంటి మాటలు శ్రేష్టము అనేటువంటి కార్యం మనం చూస్తుంటున్నాం. అట్లాగే మనము అదే పదవ అధ్యాయంలో పదవ అధ్యాయము ప్రసంగి గ్రంథంలో మనం గమనించే కార్యం ఏంటంటే పదకొండవ పన్నెండవ వచనము, పది పద పన్నెండవ వచనం చూస్తాం చూడండి. ఇనుప ఆయుధము మొద్దుగా ఉన్నప్పుడు దానిని పదును చేయని ఎడల పనిలో ఎక్కువ బలము ఉపయోగించవలను, అయితే కార్యసిద్ధికి జ్ఞానమే ప్రధానము అని చెప్తూ, జ్ఞానుని నోటి మాటలు ఇంపుగానున్నవి, కాబట్టి జ్ఞానుని నోటి మాటలు లేక జ్ఞానుని యొక్క సంభాషణ, జ్ఞానుని యొక్క ఆలోచన ఎట్లాగుంటాయంట, అవి ఇంపుగా ఉంటున్నవి. అయితే బుద్ధిహీనుడైతే తన వెర్రితనమును బయలుపరిచేవాడు ఉంటున్నాడు తను మాట్లాడేటప్పుడు. కాబట్టి జ్ఞానము కలిగిన మాట అనేటువంటి కార్యం. కాబట్టి మరి ఈ జ్ఞానము కలిగిన మాట అనేటువంటిది ఇతరులకు మరి ప్రయోజనకరముగా ఉండేదిగా ఉంటున్నది అనేటువంటి కార్యం చూస్తాం. అట్లనే మనము ఇంకొక విషయం గమనించినట్లయితే అది ప్రసంగి పన్నెండో అధ్యాయములో పన్నెండో అధ్యాయము ప్రసంగి పన్నెండో అధ్యాయంలో మనం గమనిస్తున్నాం. ఇక్కడ పది పదకొండు వచనాలు చూడండి. ప్రసంగి ఇంపైన మాటలు చెప్పుటకు పూనుకొనను, సత్యమును గూర్చిన మాటలు యథార్థ భావముతో వ్రాయుటకు పూనుకొనను. సత్యము గురించిన మాటలు యథార్థ భావంతో. కాబట్టి speaking with truth and meaningful, యథార్థమైన భావంతో. జ్ఞానులు చెప్పు మాటలు మునుకోలుల జ్ఞానులు చెప్పు మాటలు మునుకోలుల వలె చక్కగా కూర్చబడి బిగగొట్టబడిన మేకుల వలె ఉన్నవి. కాబట్టి చూసినట్లయితే జ్ఞానులు చెప్పే మాటలు సందర్భానికి అది సంపూర్ణంగా సరిపోయేదిగా ఉంటుంది. ఏదో ఏదో ఒక మాట మాట్లాడేది కాదు. ఒక సందర్భానుసారముగా మాట్లాడేటప్పుడు దానికి ఎంతో సమయోచితముగా సరిపోయేటువంటి విధంగా చక్కగా అమర్చబడినటువంటి యొక్క మేకులు అంటున్నాడు చూడండి, అట్లాగా అట్లా ఉంటుంది అంటాడు అనమాట. అవి నేరుగా ఉంటుంది. అందుకొరకే జ్ఞానైన సాలుమోను అంటాడు ఇక్కడ, మరి సత్యమును గూర్చిన మాటలు యథార్థం, సత్యము గూర్చిన మాటలు అనేటువంటిది దాన్ని ఇన్స్పైరింగ్ అన్ఫర్గెటబుల్. యెషయా గ్రంథములో మరి ఈ యొక్క మాటల గురించి ఏం చెప్తుంటాడు? యెషయా గ్రంథము యాభై అధ్యాయంలో, యెషయా గ్రంథము యాభై అధ్యాయము మరి నాలుగవ వచనములో, అలసిన వానిని మాటల చేత ఊరడించు జ్ఞానము నాకు కలుగునట్లు. అలసిన వారిని, అలసినవాడు, కృంగిపోయినవాడు, దుఃఖములో ఉండేవాడు, బలహీనముగా మరి చూసినట్లయితే ఎంతో మరి కృంగిపోయిన వారిని అనేటువంటి కూడా చెప్పచ్చు కదా. అలసిపోవటం అంటే జీవితంలో మరి కొన్ని సందర్భాల్లో కొన్ని కార్యాలు ఏర్పడి మరి కష్టమో, అది వ్యాధో, అది బాధో, అది మరణమో ఏర్పడి కొంతమంది మరి వారి జీవితాల్లో ఎంతో కృంగిపోయి ఉంటారు. అలసిపోయింటున్నాడు పా నేను అంటారు కదా. కాబట్టి అటువంటి వారికి ఏం చేస్తారంటే అలసిన వారిని మాటల చేత ఊరడించుటకు జ్ఞానము నాకు కలుగునట్లు, సందర్భ సహితమైన జ్ఞానం అది. శిష్యునికి తగిన నోరు యెహోవా నాకు దయచేసి ఉన్నాడు.
కాబట్టి దేవుని యొక్క ఆశీర్వాదం ఇది కదా. అట్లనే శిష్యులు వినున్నట్లుగా నేను వినుటకై ఆయన ప్రతిదినము ఆయన నాకు విను బుద్ధి పుట్టించున్నాడు. ఇది చాలా ప్రాముఖ్యమైనది. మనం చెప్పేది మాత్రమే కాదు, వినేవానికి ఏమవసరం? విను బుద్ధి ఉండాల. లేకుంటే విని విడిచిపెట్టే వాళ్ళకుంటే నీ మాటలు ఏం ప్రయోజనంలే. కాబట్టి మన మాటలు అనేటువంటిది ఇతరులకు ఎట్లా ఉండాలంట? జ్ఞానమును ఊరడించే మాటలు ఉండాలా, వాళ్ళని ఎంకరేజ్ చేసే మాటలు ఉండాలా, అది కంఫర్ట్ చేసే మాటలు ఉండాలి, కంఫర్ట్ కదా, ఆదరించే మాటలు. అట్లాగే ఇవి ఎట్లాగా దేవుని ద్వారా మనకు కలుగుతాయి. అందుకొరకు ఇక్కడ ఏమంటాడంటే భక్తుడు చెప్పేటువంటి మాట ఏంటంటే, ప్రభువుకు యెహోవా నాకు వినబుద్ధి పుట్టింపగా నేను ఆయన మాట ఆయన మీద తిరుగుబాటు చేయలేదు. కాబట్టి దేవుడు నాతో మాట్లాడినప్పుడు, నాకు సెలవిచ్చినప్పుడు, నేను ఆ మాటలు విన్నప్పుడు దాని మీద నేను తిరుగుబాటు చేయలేదంటాడు. అంటే ఏమిటి? అంగీకరించినాను, ఆ మాటలు నేను అంగీకరించినాను, స్వీకరించుంటున్నాను. అది మంచి విషయం. ఆ తిరుగుబాటు చేయలేదు, అదే సమయంలో వినకుండా నేను తొలగిపోలేదు, నేను రిజెక్ట్ చేయలేదు కదా. కాబట్టి నేను తృణీకరించలేదు. అది దాన్ని మనకేమవుతుందంటే దేవుని యొక్క మాటలు మనకు ఆలోచన కలుగజేసేది, జ్ఞానం కలుగజేసేదిగా ఉంటున్నవి. అవి ఇంపైనవిగా ఉంటున్నవి, అవి యథార్థమైనవిగా ఉంటున్నవి. కాబట్టి యథార్థమైనవి, ఇంపైనవి, జ్ఞానం కలిగించేటువంటివి. మరి చూసినట్టయితే మరి మనకు మరి కంఫర్ట్ అంటే ఆదరణ కలిగించే మాటలు, ఇవన్నీ కూడాను మరి మనుషునికి ప్రయోజనకరమైన మాటలుగా ఉంటున్నవి అనేటువంటి. కాబట్టి పరిశుద్ధ గ్రంథంలో ఒక రెండు మూడు ఉదాహరణలు మనం గమనించినట్లయితే చూడండి, ఆదికాండం యాభై అధ్యాయం, ఆదికాండం యాభై అధ్యాయంలో ఇరవై ఒకటి వచనంలో ఏమంటాడంటే, ఇరవై వచనం చెప్తాను. యోసేపు భయపడకుడి, నేను దేవుని స్థానంలో ఉన్నానా? మీరు నాకు కీడు చేయను ఉద్దేశించితిరి కానీ నేటి దినమున జరుగునట్లు అనగా బహు ప్రజలను బ్రతికించున్నట్లు అది మేలుకే దేవుడు ఉద్దేశించెను. కాబట్టి భయపడకుడి, నేను మిమ్మలను మీ పిల్లలను పోషించదని చెప్పి వారిని ఆదరించి వారితో ప్రీతిగా మాట్లాడెను. ఇక్కడ యోసేపు విషయం మనం గమనించినట్టయితే యోసేపు వారి అన్న అతని అన్నల అన్నల ద్వారా ఎంతో మరి కష్టాలు అనుభవించినాడు. యోసేపును వారి అన్నలు ఏం చేశారు? అమ్మివేసినారు. పోతీఫర్ ఇంట్లో నుంచి మళ్ళీ తిరిగి జైలుకు పోయినాడు. కష్టాలు కష్టాలు వెంబడి కష్టాలు. అయినప్పటికీ కూడా ఒక దినమున దేవుడు ఆయన హెచ్చించినాడు. అప్పుడు తన సహోదరుడు వచ్చి మరి భయపడుతుంటున్నారు, అయ్యో యోసేపు ఏమైనా చేస్తాడేమో, మమ్మల్ని ప్రతీకారం తీర్చుకుంటాడేమో. అయితే యోసేపు ఏమంటాడు? భయపడకుడి అంటాడు. భయపడకుడి, కాబట్టి ఈ యొక్క కార్యములన్నీ జరిగింది మన మేలు కొరకే. కాబట్టి ఈ యొక్క మరి ఇటువంటి యొక్క పరిపక్వమైన యొక్క జ్ఞానం మనకు అవసరం. ఏదైనా మన జీవితాల్లో జరిగినప్పుడు అది దేవుడు మన మేలు కొరకు చేస్తుంటున్నాడు అనే కార్యాన్ని మర్చిపోకూడదు. నిజమే, ఎందుకంటే దాని తర్వాత మరి అక్కడ కరువు దినాల్లో వారి యొక్క మరి తల్లిదండ్రులు మాత్రమే కాకుండా అన్నదమ్ములు మాత్రమే కాకుండా మరి దేశాన్ని అంతటిని కూడా మరి కాపాడగలిగినాడు యోసేపు. అది దేవుని యొక్క జ్ఞానం. అటువంటి యోసేపు ఏమంటున్నాడంటే ప్రీతిగా మాట్లాడి, భయంతో ఉన్నటువంటి వారికి ఎట్లాగా ప్రీతిగా ప్రేమతో మాట్లాడి, కంఫర్టింగ్ వర్డ్స్ కదా. అట్లే మనము చూసినట్లయితే యిర్మీయా గ్రంథంలో ఏమంటాడంటే, యిర్మీయా చెప్పే మాట మనం చూస్తున్నాం చూడండి. యిర్మీయా గ్రంథము యాభై రెండో అధ్యాయము ముప్పై ఒకటో వచనం, యాభై రెండో అధ్యాయము ముప్పై ఒకటో వచనంలో ఏమంటున్నాడంటే, ఇక్కడ ఒక సందర్భం, యూదారాజైన యెహోయాకీను చెరపట్టబడిన ముప్పై ఏడవ సంవత్సరము పన్నెండవ నెల ఇరవై ఐదవ దినమందు బబులోను రాజైన ఎవీల్మెరోదకు తన ఏలుబడి యందు మొదటి సంవత్సరమున యూదారాజైన యెహోయాకీనునకు దయచూపి. ఇక్కడ క్లుప్తంగా చెప్తాను. యూదారాజు ఈ బబులోను దేశంలో బందీగా ఉంటున్నాడు. ఎన్ని సంవత్సరాలంట? ముప్పై ఏడేళ్ళు బందీగా అయిన తర్వాత అప్పుడు నూతనమైనటువంటి ఒక మరి రాజు వచ్చింటున్నాడు. బబులోను రాజైన ఎవీల్మెరోదక్ అనేటువంటి రాజు వచ్చి ఏం చేస్తున్నాడు? ఆ యొక్క మరి యెహోయాకీనును యూదారాజును చెరసాల నుంచి విడిపించి దయ చూపించినాడు కదా. అతనితో దయగా మాటలాడి, అంతవరకు శిక్ష విధించబడిన వాడుగా కఠినమైన, అయితే ఇప్పుడు రాజు ఏం చేస్తున్నాడు? దయగా మాట్లాడి అతనితో కూడా బబులోనులో ఉండు రాజుల కం సింహాసనం కంటే ఎత్తైన సింహాసనం నియమించెను. ఎంత గొప్ప విడుదల! కాబట్టి దయగా మాట్లాడట, పరామర్శించుట అంటాం కదా కదా కష్టాల్లో ఉండేవారిని పరామర్శించుట, దయగా మాట్లాడట. అప్పుడు మరి ఎంత చూసినట్లయితే ఆ యొక్క యూదారాజు మరి అప్పటి నుంచి మరి స్వతంత్రుడై రాజుతో కూడా తను భోజనం చేసేటివాడుగా, ఆయన స ఆయన సన్నిధిలో ఉండేవాడుగా ఉంటున్నాడు అన్నమాట. అట్లాగే మనం యేసు ప్రభుని గురించి మనం ఒక మాట చూసినట్లయితే ఆయన మాటలు కృప కలిగిన మాటలు, కనికరం కలిగిన మాటలు, ఎంతో జ్ఞానం కలిగిన మాటలు, ఆదరించే మాటలు, మనకు బుద్ధి జ్ఞానం అనుగ్రహించే మాటలు. చూడండి, ఇది యొక్క సందర్భంలో ఇక్కడ మరి అధికారులు ఇంటి వారు పరిసయ్యులు, మరి తర్వాత మరి సద్దూకయ్యులు, వీళ్ళంతా కూడా ఎప్పుడు యేసు ప్రభువును విమర్శించేవాళ్ళు. ఒకసారి ఏం చేస్తారు, పోయి బంట్రోతులతో చెప్తారు వాళ్ళ సేవకులతో, పోయి యేసు ప్రభువుని పిలుచుకొని రండి, బంధించుకుంటారని నేను చెప్తాను. అంత కోపం వస్తుంది వాళ్ళకు. అప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే పోతారు. యేసు ప్రభు దగ్గర పోయినప్పుడు అక్కడ ఆయన వారితో మాట్లాడేటువంటి మాటలు, ప్రజలందరితో అక్కడ మాట్లాడుతూ దేవుని రాజ్యాన్ని గురించి వివరించేటువంటి మాటలు, ఆదరణకరమైన మాటలు, కృపాసహితమైన మాటలు, ఎంతో మరి జ్ఞానంతో కలిగిన మాటలు. ఎటువంటి మాటలు అవి చూసినట్లయితే ఆ మాటలు ఎట్లాగుంటాయంటే తేనెవలే మరి రుచికరముగా ఉంటాయి, ఎముకలకు పుష్టికరముగా ఉండేటువంటి మాటలు. మనం చదివాం కదా కీర్తన, అదే మరి సాలమోను చెప్పేటువంటి మాటలు. ఈ యొక్క మాటలు ఎట్లాగుంటాయంట మరి తేనెవలే రుచికరమైనటువంటి, రుచి మాత్రమే కాదు ఎముకలకు పుష్టిని అనుగ్రహించి ఆరోగ్యం అనుగ్రహించేట్టుగా ఉంటుంది. కాబట్టి యేసు ప్రభు మాట. అందుకే అప్పుడు ఏం చేశారు వాళ్ళు? తిరిగిపోయినారు. ఆ బంట్రౌతులు తిరిగిపోయినారు యేసు ప్రభుని తీసుకోకుండా. అప్పుడు వాళ్ళు అడిగినారు, ఏంటి మిమ్మల్ని యేసును పట్టుకొని రండి అంటే ఊరికి వచ్చారే అని అడిగారు. అప్పుడు వాళ్ళు చెప్తారంటే, మరి ఆ బంట్రౌతులు ఆ మనిషిని మాట్లాడినట్లు ఎవడునూ ఎన్నడూనూ మాట్లాడలేదండ్రి. అప్పుడు వాళ్ళు ఆ యేసు ప్రభుని పట్టుకొని వచ్చే బదులు ఆయన గురించి అక్కడ విశేషంగా చెప్తుంటున్నారు. అయ్యా, ఆ మనుషుడు మాట్లాడినట్టు ఎవరు మాట్లాడలేదు, ఎంత గొప్పవాడండి, ఎంత గొప్ప మాటలు మాట్లాడేది, ఎంత బాగా చెప్తుంటున్నాడండి అని చెప్పిపోతుంది. కాబట్టి ఆయన గొప్పవాడు కదా, ఆయన గొప్పవాడు అనేటువంటి కార్యాన్ని మనము ఎరగవలసిన అనుకుంటున్నాము. కాబట్టి కృపాసహితమైన మాటలు. కాబట్టి ప్రియమైన సోదర సహోదరి, ఈ దినం మన యొక్క పాఠంలో మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే మంచి మాటలు అనేటువంటి, యథార్థమైన మాటలు అనేటువంటిది, మరి దేవుని వాక్యం ద్వారా మనం చెప్పబడే మాటలు అనేటువంటి ఎట్లాగుంటున్నవి, ఆదరణకరమైన, ఆదరించేదిగా ఉంటున్నది. ఆ మాటలు మరి రుచికరమైన మాటలుగా ఉంటున్నది తేనెవలే. ఆ మాటలు వినటం ద్వారా మనకేమవుతుంది? ఎముకలకు ఆరోగ్యం. మంచి మాటలు వినటం ద్వారా ఎముకలకు ఆరోగ్యం. అట్లా లేకుండా చెడు సంభాషణ, చెడు ఆలోచనలు, చెడు కార్యములు, చెడు మాటలు మాట్లాడినప్పుడు మన హృదయానికి ఎంతో మరి బాధ, నొప్పి కలిగించేటువంటి. అయితే ఇక్కడ ఏమంటున్నాడు? ఇంపైన మాటలు అనేటువంటి. కాబట్టి ఈ విధంగా మన జీవితాల్లో కూడా మన యొక్క మాటలు ఇతరులతో మాట్లాడేటప్పుడు మరి యేసుక్రీస్తు ప్రభు ఎట్లాగున్నావో కనికరము కలిగిన మాటలుగా మనం కూడా ఆదరించే మాటలు. ఆ విధంగా మన జీవితాల్లో ప్రవర్తించినట్లయితే మనం యేసుక్రీస్తు ప్రభువుకు సాక్షులుగా ఉంటాం మనం. ఎందుకంటే ఆయన వలె మనము మరి ఉండుటకు అభ్యసించవలసి వారంగా ఉంటున్నాం. అటువంటి మాటలు ప్రభు మనకు దయచేయునుగాక.